నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
జరుపుకోవడం చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే ఒక భారతదేశ చరిత్రలోనే ఆయన ఒక చరిత్ర సృష్టించిండు. ఇలా ఇలా మన బీసీలు కొట్లాడుతున్నారు అంటే ఫార్టీ టూ పర్సెంట్ అంటే దానికోసం త్యాగం చేసిన మొదటి మొదటి వ్యక్తే కాన్షీరామ్ గారు. ఆ రోజే బీసీల కోసం ఎవరి వాటా ఎంత అనేది అప్పుడే తేల్చమని చెప్పి ఆయన ధర్నాకు దిగిన మొదటి వ్యక్తి కాన్షీరామ్ గారు. ఇలా వీళ్ళు ఏదో రాజకీయం చేసి దానికి అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్పితే అది అది కాదు. ఆ ఒక్క ఉక్కు ఆయన ఉక్కు సంకల్పంతో ఆ రోజు దీక్ష చేసి ప్రతి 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 ప్రజలకు ఏదైతే అనామరిక వర్గాలు, కిందికున్న వర్గాలు మనకు ఎవరి వాడ వాళ్ళు దక్కాలని పోరాడిన వ్యక్తి ఆ రోజు కాన్షీరామ్ గారు. అదేవిధంగా బహుజన్ సమాజ్ పార్టీ ఫౌండర్గా అతను మాయావతి గారిని ఎంచుకొని దేశంలో భారతదేశంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా సైకిల్ యాత్ర చేసి ఏ కోట్ దేవో ఏ నోట్ దేవో అని చెప్పి భారతదేశం చరిత్ర సృష్టించి ఎంపీగా గెలవడం జరిగింది. అదేవిధంగా నాలుగు సార్ల మాయావతి గారిని ముఖ్యమంత్రిగా చేయడం అది ఒక చరిత్ర సృష్టించిండు. అదేవిధంగా అతను మాయావతి గారిని ప్రధాని చేయాలనేది ఒక ఆశాస్పదం ఆయన సంకల్పం ఉండే ఆ ఒక కోరికని మిగిలిపోయింది. అది మనం చేద్దాం ఖచ్చితంగా. మనం బహుజనులు అందరం తలుచుకుంటే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలం ఖచ్చితంగా మనం మనతో సహకారం అవుతుంది. అది ప్రతి మనిషి ఇలా ఒక్కొక్క మన మన దగ్గర పది ఓట్లు ఉంటాయి. ఇలా బీసీలు మొత్తం ఒకటవుతారు, ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ బడుగు బలహీన వర్గాలు కానీ. ఇలా ఓసీలు రెడ్లు మనకు అవసరం లేదు. కానీ మనం ఉన్నంత వరకు మనం హండ్రెడ్ పర్సెంట్ రాబోయే ఉత్తరప్రదేశ్లో మన రాజ్యమే. రేపు భారతదేశం చక్రం దింపేది మాయావతి గారే. కాబోయే ముఖ్యమంత్రి భావి ప్రధాని సుధంగా మాయావతి గారే. నేను ఘంటాపథంగా చెప్తున్నాను. నా యొక్క ఈ అవకాశం ఇచ్చినందుకు ఇక్కడ పెద్దలకు నా యొక్క జైభీం తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.